New Monk Organisation of India సంస్థ సహకారంతో ఏలూరు వారి జీవి రాఘవ ఆధ్వర్యంలో నిర్వహించిన పదమూడవ బుద్ధబోధి అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం సురేష్ చంద్ర ఐపీఎస్ మెమోరియల్ హాల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పదిహేను మంది దంపతులకు బుద్ధబోధి అవార్డ్స్ను ప్రదానం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు రేంజ్ డీఐజీ జీవీజీ అశోక్ కుమార్ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసిన అనంతరం doctor K Raja Sikhamani, retired S P, New Monk national president అధ్యక్షతన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ప్రత్యేక ఆకర్షితులుగా గ్రాండ్ మాస్టర్ డాక్టర్ సీజో ఎంఎన్ రవికుమార్, వ్యవస్థాపకులు న్యూమాంక్ ఆఫ్ ఇండియా సతీమణితో కలిసి విచ్చేశారు. న్యూమాంక్ ఆఫ్ ఇండియా గౌరవ అధ్యక్షులు సినీ నటులు డాక్టర్ వికే నరేష్ తమ పూర్తి సహాయ సహకారాలు అందించారని ప్రెసిడెంట్ డాక్టర్ కె రాజా శిఖామణి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సంస్థ రాష్ట్ర అధ్యక్షులు doctor Chakrapani, retired S P G V Raghava, national joint secretary doctor Kumar Chaitanya Esarla, Damodar Rao, Varaprasad మరియు తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్యామ్ సుందర్ తదితరులు హాజరయ్యారు. కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన జిల్లా ఎస్పీ, అదనపు ఎస్పీ, పోలీస్ శాఖ వారికి వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. త్వరలో న్యూమాంక్ యూనివర్సిటీ ప్రారంభం చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయని సంస్థ వ్యవస్థాపకులు సీజో డాక్టర్ ఎంఎం రవికుమార్ మరియు న్యూమాంక్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ కె రాజా శిఖామణి ఈ సందర్భంగా తెలియజేశారు.
గజముఖం ప్రణవస్వరూపం.
ముఖ్య కార్తికేయ, శ్రీ తరుణ్ ఎం.
ఎం సాయి శశుకులం.
నెక్స్ట్ మోక్షిత, లిఖిత త్వరగా రావాలి. శ్యామ్ సాయి, శ్యామ్ సాయి, పూజ, బి పూజ, గోపిక సత్య నాగవ, Poojasri, Renuka M Renuka, G Ganesh, Kanakavalli, Yogesh R Yogesh.
ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేయడానికి ముఖ్యంగా మా ఆ,
Name Akshay Krishna, N Akshay.
పదమూడవ anniversary celebrations Kung Fu Association of Andhra Pradesh ఏలూరులో జరుగుతున్న సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన శిఖామణి గారు, మోహన్ కుమార్ గారు, చక్రపాణి గారు, దామోదర్ గారు, మీరంతా రిటైర్డ్ పోలీస్ అధికారులు, ఇక్కడ విచ్చేసిన అతిథులు, కుంఫు నేర్చుకుంటున్న పిల్లలు అందరికీ కూడా గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. ఇది చాలా ఆ, మంచి ప్రోగ్రాము. ఎందుకంటే మనకు తెలుసు, రోజు రోజుకు ఆ, కొన్ని క్రిటికల్ ఇష్యూస్ వస్తుంటాయి. ఎప్పటికీ కూడా సమాజంలో అన్ని లా అండ్ ఆర్డరు అంత బాగున్నప్పటికీ కూడా పోలీస్ శాఖ ఎప్పుడు పనిచేస్తూ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మహిళల సెక్యూరిటీ కానీ ప్రజల సెక్యూరిటీ గురించి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తూనే ఉంటుంది. కానీ అప్పుడప్పుడు అనుకోకుండా కొన్ని విపత్కర, బెంగళూరు సిటీలో కానీ హైదరాబాద్ సిటీలో కానీ, ఇక్కడ మొన్న కూడా మొన్న ఒక యాసిడ్ అటాక్ జరిగింది. ఒక అమ్మాయి స్కూటర్ మీద వస్తుంటే ఇద్దరు వచ్చేసి యాసిడ్ అటాక్ జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో ఈ ఉమెన్కి సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ చిన్నప్పటి నుంచి ఈ సెల్ఫ్ ప్రొటెక్షన్, ఈ కుంఫు లాంటివి, ఇటువంటి డిఫెన్స్ టెక్నిక్స్ నేర్చుకుంటే వెంటనే మనము ఎవరన్నా ఆగంతకుడు వచ్చి మన మీద అటాక్ చేయడానికి ట్రై చేసినా కూడా ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ తోటి వెంటనే వాటిని మనం ప్రివెంట్ చేసి అతన్ని డిమొబిలైజ్ ఇమొబిలైజ్ చేసే అవకాశం ఉంది. వెంటనే అతని చేతిలో ఉన్న ఏదైనా కత్తిని కానీ ఇంకేదైనా వెపన్ని కానీ దాన్ని కింద కొట్టేసి అతన్ని కింద డిమో ఇమొబిలైజ్ చేసే అవకాశం ఉంది. సో దానివల్ల మళ్ళీ పోలీసులు వచ్చి వెంటనే చర్య తీసుకునే అవకాశం ఉంది. చట్ట ప్రకారం కూడా దీనికి ప్రొవిజన్స్ ఉన్నాయి. అంటే రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ అంటారు. ఎవరన్నా ఒక వ్యక్తి అతన్ని చంపడానికి ఎవరన్నా ప్రయత్నిస్తున్నప్పుడు అప్పుడు మినిమం ప్రైవేట్ డిఫెన్స్, అతన్ని కాపాడుకోవడానికి కొంత డిఫెన్స్ని అతను వాడుకోవచ్చు. అతను ఆ సిచ్యుయేషన్ నుంచి తప్పించుకోవడానికి ఆ ప్రైవేట్ డిఫెన్స్ని వాడుకోవచ్చు. రైట్ ఆఫ్ ప్రైవేట్ డిఫెన్స్ అని మనము చట్టంలో చెప్తుంది. కాబట్టి మీ మీద ఎవరన్నా పూర్తిగా చంపడానికి ప్రయత్నించినా ఇంకేదో చేసినా కూడా ఈ టెక్నిక్స్ని వాడి మనం టెంపరీగా ఆ సిచ్యుయేషన్ నుంచి బయటపడడానికి వాడుకోవచ్చు. కాబట్టి ఇది చాలా ముఖ్యము ఆడపిల్లలకి ముఖ్యంగా. అవసరం వస్తుందో తెలియదు కానీ.
మార్షల్ ఆర్ట్స్ యూనివర్సిటీ అనేది భారతదేశంలో కాదు కదా, విదేశాల్లో కూడా ఎక్కడ లేదు. సో అది మనకి గర్వకారణం కావచ్చు. అవన్నీ మనము సక్సెస్ఫుల్గా చేయడానికి ఆ ఆఫీసర్స్ ఎంతోమంది మనకి ముందుకు వచ్చారు. సో అలాగే ఎంతోమంది నాయకులు కూడా మనకు ముందుకు వచ్చారు, మినిస్టర్స్ కానీ కొంతమంది తమిళనాడులో కానీ ఎంతో చాలా చోట్ల. సో కంపల్సరీగా మనము యువతకి ఒక డిసిప్లిన్ లైఫ్, ఆరోగ్యం ఇవ్వాలంటే వాళ్ళకి కంపల్సరీగా ఇటువంటి ఆరోగ్యకరమైనది డిసిప్లిన్ ఉన్న కార్యక్రమాలు వాళ్ళకి జరగాలనే ఉద్దేశంతోనే ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. పోలీసులో కూడా కోర్స్ ట్రైనింగ్ ఇవ్వాలనేది ఐజీ గారిని డిస్ట్రిక్ట్ సార్ కన్సర్న్ ఉన్న డిస్ట్రిక్ట్స్ కానీ అదర్ డిస్ట్రిక్ట్స్ కానీ ఇది కానీ పోగలిగితే అందరూ కూడా ఆరోగ్యవంతమైన బలమైన ఒక పోలీస్ ఫోర్స్ ఉంటుంది అనేది నా కోరిక సార్.